ఇప్పుడు మనము ఈ దాని పోవాలి ఫ్రెండ్స్, ఇక వీరనాగమ్మ దేవాలయానికి. ఇది మాదిరెడ్డిపల్లి దగ్గర ఉంది. పొలం లోపల పోయి చూద్దాం. అందరికీ నమస్కారం, నేను మీ యోహన్ రెడ్డి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను మాదిరెడ్డిపల్లి వద్ద ఉన్నటువంటి వీరనాగమ్మ దేవాలయం వద్దకు వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీరనాగమ్మ దేవాలయాన్ని మొత్తం చూపిస్తాను చూడండి. వీరబల్లి మండలంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయం వీరనాగమ్మ తల్లి దేవాలయం చూద్దాం రండి. ఇప్పుడు మనం చూసేది వీరనాగమ్మ తల్లి దేవాలయము. వీరనాగమ్మ తల్లి వీరామృతయ్య అనే పాలెగాడిని వివాహం చేసుకుంటుంది. వీరనాగమ్మ తల్లి సొంతూరు వచ్చేసి వంగిమలలో ఉన్నటువంటి వెంకటపాలెం అనే గ్రామంలో జన్మించింది. వీరనాగమ్మ తల్లి వీరామృతయ్య స్వామిని అయితే వివాహం చేసుకుంటుంది. ఆ చింతరాజపల్లిలో అయితే వీరామృతయ్య స్వామి యొక్క సొంత ఊరు. తల్లి భర్త వీరామృతయ్య ఒకసారి వేటకు అడవికి పోతాడు అనమాట. అక్కడ ఒక పులిని వేటాడి అతను మరణిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న వీరనాగమ్మ తల్లి తన భర్త లేని జీవితం తనకు వద్దని తన భర్త చితితో పాటు సతీ సహగమనానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఊర్లోని ప్రజలు, తల్లి నువ్వు మహాశక్తివంతురాలు కదా, నీ మరణం తర్వాత ఎలా పూజించాలి ఆనవాళ్ళు అడుగుతారు. అప్పుడు ప్రజలు అప్పుడు వీరనాగమ్మ తల్లి ఇలా చెప్తుంది, ఈ చితిలో నేను ఎప్పుడు కాలిపోతానో నా చితిని 8 రోజుల తర్వాత చూడండి. అక్కడ నా తల వెంట్రుకలు, జడకుచ్చులు, గాజులు, చీర, బొట్టు ఇవన్నీ అక్కడ ఉంటాయి, నన్ను పూజించుకోండి అని చెప్తుంది. గ్రామ ప్రజలు 8 రోజుల తర్వాత వచ్చి చూస్తే ఆమె చెప్పిన ఆనవాళ్ళన్నీ అక్కడ కనబడతాయి. అప్పటి నుంచి వీరనాగమ్మ తల్లి యొక్క పూజలు అయితే వెనకటి చేసుకుంటూ ఉన్నారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఊరు వచ్చేసి మాదిరెడ్డిపల్లి దగ్గర అయితే ఉంది. వీరనాగమ్మ తల్లి వాళ్ళ అక్క ఊరు అనమాట ఇది. వీరనాగమ్మ తల్లి చనిపోయినాక వాళ్ళ అక్క అయితే ఏడుస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు వీరనాగమ్మ తల్లి రాత్రి కల్లా కనబడి, అక్క ఎందుకు ఏడుస్తున్నా, ఈ ఊరిలో గుడి కట్టుకుని పూజించుకో, నువ్వు ఎప్పుడు వచ్చి పిలిచినా ఈ గుడి కాడ నేను నీతో మాట అదృశ్య రూపంలో వచ్చి మాట్లాడతానని చెప్పిందంట. అలాగే సంతానం లేని వాళ్ళు ఎవరైనా నా వద్దకు వస్తేనా వాళ్ళకి సంతానాన్ని కలిగజేస్తాను, నన్ను పూజించిన వాళ్ళకి నేను మేలు చేస్తానని చెప్పి చెప్పిందంట. చాలా రోజుల నుంచి అయితే ఇక్కడ ఈ విధంగా జరుగుతానుంది. ప్రస్తుతానికి ఇక్కడ కొన్ని రోజులు అయితే తిరునాళ్ళు కూడా జరుగుతుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా మనం చూసింది ఈ యొక్క దేవాలయము. ఈ యొక్క వీరనాగమ్మ తల్లి చరిత్ర చెప్తే మనకు పెద్దగా తెలియడం లేదు, తెలిసినంత వరకు అయితే నేను చెప్పిన. ఈ యొక్క దేవాలయం మొత్తము ప్రస్తుతానికి అయితే చూసేసినాము. ఇక్కడ ఒక చెట్టు ఉంది ఎదురుగా అయితే, ఈ గుడి ఎదురుగా ఉంది కదా, ఆ చెట్టు కాడ అయితే ముడుపులు కడతారనమాట. ఆ యొక్క ఇక్కడ మనం అడుగుతాం కదా అదే చెట్టు అనమాట. ఆ చెట్టుకి అయితే ముడుపులు కడతారు స్థానిక ప్రజలు అయితే చాలా మంది వచ్చి ఇక్కడ కడతారు అనమాట. సంతానం కలగడానికి ఇంకా ఏమైనా ఇక్కడ వచ్చేసి వాళ్ళ కోరిన కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ వీరనాగమ్మ తల్లి అయితే పూజించి వెళ్తున్నారు. ఇప్పుడు మనం చూసేది వీరనాగమ్మ దేవాలయం మెయిన్ టెంపుల్. చూసినా అదే ఈ దేవాలయం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనము ఒక మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది, ఆడికి మళ్ళీ వెళ్ళొచ్చు మనము. ఇదే దారి అంతా ఒక మెయిన్ ఎంట్రన్స్ అయిపోయినాక మీకు అది మెయిన్ ఎంట్రన్స్ కూడా చూపిస్తాను. ఈ దారిలో వెంబడి పోతేనా మెయిన్ ఎంట్రన్స్ అయితే వస్తుంది.
వీరనాగమ్మ తల్లి దేవాలయం వెళ్ళడానికి మొదటి ఎంట్రన్స్ అనమాట ఇదే. ఇక్కడి నుంచే లోపల మనం పోవచ్చు దేవాలయం వద్దకు. మీరు చూస్తున్నది Yohan journey YouTube channel.